నిన్న సీఎం గారు ఎక్కింది ఇది ఇక్కడ. ఏనా? అంతేగా, ఇది ఎక్కింది, పైన చేశారు కదా సీఎం గారు. క్లోజ్ లోపేస్తారు, ఆ సైడ్ వేస్తారు, రాళ్ళు సైడ్ వేస్తే వాటర్కి కొట్టుకు.
నీ దగ్గర మంచి వీడియోలు ఉన్నాయరా?
ఎంత లోతు ఉంది సార్ అది?
60 అడుగులు. 60 అడుగులు. 20 మీటర్లు. 65 అడుగులా? 66.
చూపిస్తారు, టీ బిస్కెట్ ఇస్తారు కాబట్టి ఆయన ఖుషి అవుతారు.
సార్, సార్, ఒకసారి అందరూ చూడండి ఒకసారి అందరూ. ఓకే, అందరూ రెడీ సార్.
కొంత ఎక్స్పీరియన్స్ దీని మీద వచ్చింది కాబట్టి.
రెడీనెస్ కావాలి.
ఏ దాంతో పాటు తీసుకుపోతుంది.
అవన్నీ ఫిట్టింగ్ అయిపోతుంది సార్ ఇక్కడ. పెద్ద బీచ్ బెడ్ చేసాం, అలైన్మెంట్ చేసి ఫిట్టింగ్ ఫిటప్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి
60 మీటర్లు.
12 మీటర్, 12, 12 మీటర్.
12 మీటర్లు. మరి
ముందు 12 కొడతాం వైపు. యాడ్
షరీఫ్, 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 షరీఫ్.
Time continue
1 by 1 చేస్తాం, బెర్త్ సైమల్టేనియస్
parallel simultaneous చేస్తాం. First one by one, next
కదా. రా శేష్ బాబు సార్, మీ డ్రెస్ నా పక్క వస్తారా? ఓకే చెప్తా మీకు.
చెప్పండి సార్.
మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం అన్నమాట.
సార్ సార్
ఇప్పుడు ఈ గొయ్యి ఇక్కడ ఈ టర్నింగ్ సర్కిల్, ఇది షిప్ సముద్రంలో షిప్ వచ్చి ఇక్కడ తిరిగి బెర్త్ మీదకి వెళ్తుంది.
కొంచెం వెనక్కుండు.
ఇప్పుడు ఇందాక మనం చూసి స్టార్టింగ్లో అక్కడ చూసాం కదా, అది ఫస్ట్ బెర్త్, ఇటు ఒక బెర్త్ ఉంటుంది. సీఎం గారు ఫౌండేషన్ వేసిన వెనకాల ఒకటి వస్తుంది, ఈ మధ్యలోకి ఈ కాలువ వెళ్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం. ప్రస్తుతం వీళ్ళు అంటే పైన
manual dredge, land mount dredge.
పైకి కానీ లోపలికి కానీ కలిపి మొత్తం 5 మీటర్లు తవ్వారు వీళ్ళు. ఇప్పుడు ఇంకా దగ్గర దగ్గర 12 మీటర్లు తవ్వాలి. ఇక్కడ డ్రెడ్జింగ్తో చేస్తారు. ఈ సముద్రం నుంచి డ్రెడ్జింగ్ తీసుకు చెకింగ్ చేసుకుంటే ఇదంతా తవ్వుతారు. బెర్తుల దగ్గర సుమారుగా 15 మీటర్లు ఉంటుంది. ఇక్కడ 17, ఇక్కడ 17 అంటే ఇక్కడ 16 మీటర్లు ఉంటుంది. ఈ టర్నింగ్ సర్కిల్లో 16 మీటర్లు ఉంటుంది. ఇప్పుడు ఇదంతా డ్రెడ్జింగ్ చేస్తారు మొత్తం ఇటంతా అటు పక్క.
ఈ ఇసుక ఎక్కడ పోస్తారు తీసుకుపోయేది?
చూడండి వీళ్ళ దొడ్లో జగన్మోహన్ రెడ్డి గారు మే 22వ తారీఖున వచ్చి ఏదైతే ఇవాళ మనం నుంచున్నటువంటి సౌత్ బ్రేక్ వాటర్ పనులు శంకుస్థాపన చేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఎక్కడ ఒక్క క్షణం కూడా పని ఆగకుండా నిరంతరం ఈ బ్రేక్ వాటర్ పనులన్నీ కూడా శరవేగంగా, నిరంతరాయంగా, నిరాటంకంగా మొత్తం పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ పనులు ఈ జరిగే భాగంలో ఇది అంటే సౌత్ బ్రేక్ వాటర్ వచ్చి 2 కిలోమీటర్లు అంటే 2.05 అంటే 2050 మీటర్లు సముద్రంలోకి గోడ నిర్మాణం చేయాలి. దానిలో భాగంగా కోర్ బ్రేక్ వాటర్ అంటే ముందు అడుగున్నటువంటి లేయరు వేసుకుంటూ వస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి ఈ సౌత్ బ్రేక్ వాటర్ ఇప్పటికీ 1400 మీటర్లు పూర్తయింది. అలాగే ఉత్తరాన కూడా నార్త్ సైడ్ కూడా ఒకటి 250 మీటర్లు బ్రేక్ వాటర్ ఒకటి స్టార్ట్ చేశారు. అది కంప్లీట్ అయిపోయి కూడా చాలా అయింది. ఆ సెటిల్మెంట్ అంతా కూడా చూసుకున్నారు. ఆ సెటిల్మెంట్ ఎక్స్పెరిమెంట్స్ అన్ని కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు సెటిల్మెంట్ అంటే సముద్రంలో ఇంకా ఎంత లోతుకి దిగిపోతూ ఉంటుంది బొరువు వేస్తుంటే ఈ గోడ నిర్మాణం అని చెప్పి అనేది 6 మాసాల పాటు సెటిల్మెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేయాలి. దాని సెటిల్మెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. బహుశా జనవరి ఆఖరికి ఈ సెటిల్మెంట్ ఎక్స్పెరిమెంట్స్ అన్ని పూర్తి చేసుకుని ఫైనల్ డిజైన్స్ వస్తాయి. ఫైనల్ డిజైన్స్ వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుని రివిజన్ చేసుకుని పైన లేయర్స్ ఇంకా పైన నిర్మాణం చేయాల్సినటువంటి గోడ ఏ డిజైన్లో ఉండాలి, ఏ సైజులో ఉండాలి, అట్లాగే టెట్రాపాడ్స్ అని చెప్పని త్రికోణంలో ఉన్నటువంటి కాంక్రీట్ బండరాలను కూడా సముద్రానికి అలా తట్టుకుంటాకి ఈ రాళ్లకు పక్కన సముద్రంలో దిమ్మరిస్తారు. అవి కూడా అది ఏ డిజైన్లో ఉండాలి, ఎంత బరువుతో ఉండాలి అనేది కూడా దాన్ని కూడా జనవరి ఆఖరికి ఫైనల్ చేసి దాని నిర్మాణం కూడా స్టార్ట్ చేస్తారు.
ఇది ఇవాళ మే 22వ తారీఖు ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టినటువంటి ఈ బ్రేక్ వాటర్ ఫిబ్రవరి 15వ తారీఖుకి ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసి మేము నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పిన మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ చెప్తుంది. ఉత్తరం అయిపోయింది, దక్షిణం కూడా ఫిబ్రవరికి 15వ తారీఖుకి ఈ కోర్ బ్రేక్ వాటర్ పూర్తి అయిపోయిన తర్వాత పై లేయర్స్ ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని 30 మాసాల్లో పూర్తి చేయాల్సినటువంటి మచిలీపట్నం పోర్ట్ని 24 మాసాల్లో పూర్తి చేసి అప్పచెప్తామని చెప్పని, దానికోసమని కంకణబద్దులై పనిచేస్తున్నామని చెప్పని, పగలు రాత్రి పనిచేస్తున్నామని చెప్పని ఇక్కడ మెగా ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఇంజనీర్లు అందరూ కూడా, అట్లాగే మ్యారిటైమ్ బోర్డు సంబంధించిన ఇంజనీర్లు కానీ వాళ్ళు చెప్పేది చాలా ఆత్మస్థైర్యంతో చెప్తున్నారు, నమ్మకంతో చెప్తున్నారు. 24 నుంచి 25 మాసాల్లో మేము పోర్టు పూర్తి చేసి మీ బందరికి అప్పచెప్తామండి అని చెప్పి వారు నమ్మకంగా అంటే ధైర్యంగా చెప్తున్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి వార్త. అంటే ముఖ్యమంత్రి గారు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ సముద్ర వేణుమకి గంగమ్మ తల్లికి పూజ చేసి సారి ఇచ్చి పని మొదలుపెట్టిన తర్వాత ఇంతవరకు కూడా ఒక్క క్షణం కూడా పని ఆగకుండా ఇక్కడ పనులు జరగటం, అలాగే సమాంతరంగా అన్ని పనులు బ్రేక్ వాటర్తో పాటుగా బెర్తుల నిర్మాణం కానీ, డ్రెడ్జింగ్ పనులు కానీ, అలాగే సాయిల్ స్టెబిలైజేషన్ పనులు కానీ, ఇట్లా ప్రతి పని ఈ పోర్టుకి ఏమేం కావాలో అన్ని పనులు కూడా సమాంతరంగా నిర్మాణాలన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. దీన్ని ప్రభుత్వంతో 30 మాసాల్లో చేస్తానికి ఒప్పందం పడినప్పుడు కూడా ఇంకా తొందరగా ఏర్పాటు చేయడం అనేది మనందరికీ సంతోషదాయకం. ఇంత శరవేగంగా ఈ పోర్టు నిర్మాణం మచిలీపట్నం ప్రజల యొక్క కల సాకారం చేయటానికి, కృష్ణా జిల్లా వాసుల యొక్క చిరకాల వాంఛను నెరవేర్చడానికి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాడంటే చేస్తాడంటే అనే మాటకు అర్థం వచ్చే రీతిలో ఇవాళ ఆయన పాదయాత్రలో చెప్పాడు, ఎన్నికల్లో ఓట్లు అడుగుతాకు వచ్చినప్పుడు చెప్పాడు, మీ పోర్ట్ నిర్మాణం చేసే బాధ్యత నాదని చెప్పాడు. ఆరు మేరకు ఈ పోర్ట్ నిర్మాణాన్ని శరవేగంగా పూర్తి చేసి మరియు రాబోయే 12 మాసాల్లో దీన్ని ఒక రూపం తీసుకొచ్చి బందర్ ప్రజలకు చూపించేదానికి, రాబోయే మరో 15 మాసాల్లో దీన్ని పూర్తి చేసి మచిలీపట్నం ప్రజలకి అప్పచెప్పేదానికి కృషి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి బందర్ వాసులందరి తరపున శాల్యూట్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ జరిగే పని అంతా కూడా అంటే షిప్ వచ్చిన తర్వాత షిప్లోని సరుకు అంతా కూడా బల్క్ కార్గో దాన్ని లేకపోతే కంటైనర్స్ కానీ ఇవన్నీ కూడా నేల మీద దింపుతారు. కాబట్టి దింపినప్పుడు వేల టన్నుల బరువు ఒకసారి భూమి మీద పడినప్పుడు భూమి కుంగిపోకుండా ఈ సాయిల్ స్టెబిలైజేషన్ కోసం అంటే నేలని దృఢపరచడం కోసం జరిగేటువంటి వర్క్లో దీన్ని PVD అంటే pre fabricated vertical drain system అని చెప్పని ఈ పైపులు మలేషియా నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చి సుమారుగా 20 మీటర్ల లోతులో ఈ పైపును పంపిస్తారు.
లోపల ఏ చెమ్మ చివించినా కూడా దీని ద్వారా నీళ్లు బయటకు వచ్చేసి తద్వారా ఎంత బరువు పడినా కూడా భూమి కుంగకుండా ఉండటానికి ఈ బల్క్ కార్గో హ్యాండిల్ చేసేదానికి భూమి మీద భూమిలో ఇవన్నీ కూడా చేస్తూ వస్తున్నారు. దానిలో భాగంగా ఇప్పటికీ సుమారుగా 89.4 ఎకరాలు చేయాలనుకున్నారు. ఇప్పటికి అంటే ఈ నెల ఆఖరు డిసెంబర్ ఆఖరు లోపు సుమారు 90 ఎకరాలు చేయాలనుకున్నారు. 90లో ఇప్పటికి 81 ఎకరం పూర్తి చేశారు. ఇప్పుడు ఇక్కడ మనం నుంచున్నది కంటైనర్ యార్డ్. ఈ ఫెర్టిలైజర్ యార్డ్ ఏదైతే ఎరువులు వచ్చి దింపటానికి అదొక 12 ఎకరాల 12.4 ఎకరాలు అన్నారు, అది కంప్లీట్ చేశారు. కోల్ యార్డ్ ఒక 54 ఎకరాలకి 53.6 ఎకరాలు పూర్తి చేశారు. కంటైనర్ యార్డు 23 ఎకరాలు చేయాలనుకున్నారు, ఇప్పటికి 15 ఎకరాలు చేశారు. అంటే ఈ డిసెంబర్ ఆఖరిలో చేయాల్సిన వీళ్ళు టార్గెట్గా పెట్టుకుని ఇప్పటికి 81 ఎకరాలు పూర్తి చేశారు. టోటల్గా 200 ఎకరాలు ఈ రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ సాయిల్లో కార్గో హ్యాండ్లింగ్ కోసం 200 ఎకరాలు సాయిల్ స్టెబిలైజేషన్ చేయాలి. 200 ఎకరాల్లో కూడా ఇట్లా పైపుని 20 మీటర్లు అంటే 65 అడుగుల లోపుకి ఇట్లా గుంట దించుతా దించుతా అంటే ఎకరానికి ఎన్ని దింపుతారు సార్? ఎన్ని పాయింట్స్? 8 ఎకరాల చిల్లర ఈ రేపు 31వ తారీఖు లోపు చేయాలి. 4 మెషిన్స్ చేస్తున్నాయి. ఇది అయిపోయిన తర్వాత మరొక టార్గెట్ పెట్టుకుని ఇట్లా పోర్ట్ నిర్మాణం పూర్తయ్యేలోపు 200 ఎకరాలు కంప్లీట్ చేయాలి. దానికన్నా ముందే కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. శరవేగంగా ఈ పనులన్నీ కూడా చేస్తున్నారు. సాయిల్ స్టెబిలైజేషన్, బెర్తుల నిర్మాణం పూర్తయిపోయి పోర్ట్ నిర్మాణం పూర్తయిపోయి షిప్ వచ్చే టైంకి ఇదంతా కూడా ఎకరానికి 3300 ఇట్లాంటి పైల్స్ వేస్తారు. ఈ పైప్ లోపల అంటే 65 అడుగుల పైపు ఒక్కొక్కటి పెడుతూ ఎకరానికి 3300 ఇట్లాంటి గొట్టాలను లోపలికి పంపిస్తారు.